సమాజాన్ని చులకన చేస్తాయి, ఎస్టీ సమాజాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తాయి. ఎస్టీ జాతికి దేశంలో రాష్ట్రపతి అర్హత లేదని చెప్పి పరోక్షంగా ఇవాళ విమర్శించే, ఇవాళ చులకన చేసే ప్రయత్నం చేసినాయి. అయినప్పటికీ కూడా అందరూ ఒకటై వాళ్ళు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, జేపీ నడ్డా గారి నేతృత్వంలో అన్ని పక్షాలు కలిసి, ఎన్డీఏ పక్షాలు అన్ని కలిసి, ఎన్డీఏ ఇతర పక్షాలు కొన్ని కూడా కలిసి ఇలా ద్రౌపది ముర్ము గారిని గెలిపించడం చాలా సంతోషం. ఇలా కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా ద్రౌపది ముర్ము గారికి రాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నుకోవడానికి ఓటు వేసేటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అట్టడుగు వర్గాలను చేరదీసే ప్రయత్నం చేయండి. అట్టడుగు వర్గాలకు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ సహకరిస్తున్న తీరును గమనించండి, గుర్తించండి. వారికి అండగా ఉండే విధంగా ఒక్కసారి ఆలోచించండి. ద్రౌపది ముర్ము గారికి ఎందుకు సహకరించలేదు, ఎందుకు ఓటలేదో టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నాడు, చేయలేదు. భారతీయ జనతా పార్టీ ఏం హామీ లేదు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక మైనార్టీ వర్గానికి సంబంధించిన అబ్దుల్ కలాంను రాష్ట్రపతిగా చేసిన ఘనత మాది. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతిగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఈరోజు ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతిగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. మన ఎస్టీ జాతి ఎప్పుడు అనుకోలే, మా జాతికి సంబంధించిన కూడా ఆడబిడ్డ, ఒక మహిళ ఈ దేశానికి రాష్ట్రపతి అవుతుందని చెప్పి ఏ ఎస్టీ జాతి ఏ కుటుంబం కూడా అనుకోలేదు. వాళ్ళు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు, అంత మోడీ గారు మా గురించి ఆలోచిస్తున్నారు, మా వర్గాలను గుర్తించారు, మా జాతిని గుర్తించారు, మా జాతికి సంబంధించినటువంటి ఒక ఆడబిడ్డకు ఇవాళ ఇంత అత్యున్నతమైన బాధ్యతలు అప్పచెప్పారని చెప్పి ఎస్టీ సమాజం అంతా గుర్తిస్తుంది. అందుకే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవాళ ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తండాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన కార్యకర్తలు, ప్రజలు కానీ ఇవాళ పెద్ద ఎత్తున ఉత్సాహాలు పెట్టుకుంటారు. మరొకసారి శ్రీమతి ద్రౌపది ముర్ము గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయన కుటుంబం నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనందరికీ తెలిసింది.
ఇచ్చిన ఏ హామీని నిలబెట్టుకోకుండా పేద ప్రజలను ఏ విధంగా రాసి రంపాన పెడుతుందో మనం చూస్తాం. కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పుడు కూడా, అనేక నిధులు ఇస్తున్నప్పుడు కూడా దాన్ని దారి మళ్లించి పేర్లు మార్చి ఏ విధంగా పేద ప్రజలు మోసం చేస్తుందో ఆ విషయాన్ని కూడా చూస్తున్నాం. అందుకే ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలను కలవడము, ప్రజల సమస్యలు తెలుసుకోవడము, ప్రజల ఆలోచన తెలుసుకోవడము, కష్టాల్లో ఇబ్బందుల్లో పేదలకు ఒక భరోసా కల్పించడం, వాళ్ళ ఆశీర్వాదం పొందడం, దాంతోపాటు కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు ఇస్తున్నది, ఏ విధంగా నిధులు కేటాయిస్తుంది, ఆ విషయంలో ప్రజలకు వాస్తవాలు వివరించడము, మేమున్నామని చెప్పి ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేయడం కోసమే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమం నిర్వహిస్తున్నది. అంతకుముందు కూడా 2 దఫాలుగా ప్రజా సంగ్రామ యాత్ర నిర్వహించి అన్ని గ్రామాల్లో ప్రజలను కలిసి స్థానిక సమస్యలు తెలుసుకొని వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఏందని చెప్పి తెలుసుకోవడం ద్వారా దాన్ని ఎన్నికల మేనిఫెస్టోను గుర్తించి దాని ద్వారానే వచ్చే ఎన్నికల్లో పోటీ అని చెప్పి భారతీయ జనతా భావిస్తుంది. కాబట్టి మొదటి విడత ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సందర్భంగా చెప్పిన క్లారిటీగా బీజేపీ అధికారంలోకి వస్తే ఉచిత విద్య, ఉచిత వైద్యం తప్పకుండా అందిస్తాం అర్హులైన వారికి అని చెప్పి చెప్పినారు. మరి క్షేత్రస్థాయిలో తిరుగుతున్నాం కాబట్టి తెలుస్తుంది. ఇలా మేము ప్రజా సంగ్రామ యాత్ర మేము నిర్వహిస్తుంటే టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎవరితో యుద్ధం చేస్తే ఇప్పుడు తెలియదు. మేము యాత్ర చేస్తే వాళ్ళు యాత్ర చేస్తారు, మేము నిరుద్యోగ దీక్ష అంటే వాళ్ళు దీక్ష అంటారు, మేము హైదరాబాద్లో మీటింగ్ పెడితే వాళ్ళు గజ్వేల్లో మీటింగ్ పెడతారు, మేము హైదరాబాద్లో నిరుద్యోగ దీక్ష అంటే వాళ్ళు వరంగల్లో ఇంకో దీక్ష అంటారు, మేము ప్రజా సంగ్రామ యాత్ర అంటే వాళ్ళు ఇంకో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయోమయపడుతున్నారు. మనం కొట్లాడే టీఆర్ఎస్ పార్టీతోనే బీజేపీతోనే. కాబట్టి రెండు పార్టీలు కలిస్తే కూడా బీజేపీని అడ్డుకోలేము. సింగిల్ గా భారతీయ జనతా పార్టీ అడ్డుకునే స్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదని చెప్పి సర్వే సంస్థలు చెప్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవడానికి వీళ్ళందరూ గుంట నక్కలెక్క కలిసి వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఒక సింహం నేతృత్వంలో, అటల్ మన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రజల కోసం ముందుకు సాగుతుంది. కాబట్టి ఇవాళ మేము సింగిల్గా వస్తున్నాం, వీళ్ళందరూ కలిసి వస్తున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ యొక్క కుటుంబ పాలన, అవినీతి పాలన, ఈ అరాచక పాలన, ఈ గడీల పాలనకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఈ ప్రజా గోస బీజేపీ భరోసా కార్యక్రమం నిర్వహిస్తున్నది. ప్రజా సంగ్రామ యాత్ర ఆగస్టు 2 నుంచి ప్రారంభిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తిరగాలి, నాయకులు తిరగాలి, వాళ్ళ కష్టాలు తెలుసుకోని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రజా సంగ్రామం చేస్తున్నాం. మీకు తెలుసు, ఈ వేములవాడలో కూడా వేములవాడ ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఉన్నాడా, ఈ దేశంలో ఉన్నాడా, ఎక్కడ తెలియదు. మరి ఇక్కడ లేనిది, రాష్ట్రం లేనిది, దేశం లేని ఎమ్మెల్యే మనకి ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మరి వేరే వ్యక్తికి ఇట్లా వేరే ఎమ్మెల్యే ఈ విధంగా వివరిస్తే కేసీఆర్ ఒప్పుకుంటాడా? మరి వేములవాడ ఎమ్మెల్యే మీద కేసీఆర్కి అంత ప్రేమ ఎందుకు వచ్చింది?
ప్రజలకు అందుబాటులో లేకుండా, ప్రజలను కలవకుండా, ఈ దేశంలో లేకుండా, ఈ రాష్ట్రంలో లేకుండా, నీ జిల్లాలో లేకుండా, నియోజకవర్గంలో లేకుండా, మొన్న రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయకుండా చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన మీద అందుకు అంత ప్రేమేంది? చుట్టపోడానా ఏంది అర్థం కాదు. ఇతర ఎమ్మెల్యే చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఇలా రాజరాజేశ్వర స్వామి ఏం పాపం చేసిండు, ఏం తప్పు చేసిండు? వచ్చి మొత్తం ముక్కులా ముక్తివి, 100 కోట్లు ఇస్తాను. మరి యాదాద్రి మీద ఉన్న ప్రేమ ఉండొచ్చు, యాదాద్రి మీద చేద్దాం అట్లేను. యాదాద్రి దగ్గర ఉన్న గుట్ట మీద ప్రేమ వేములవాడ మీద ఎందుకు లేదు? పేదోళ్ళ దేవుడు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి దీన్ని అభివృద్ధి చేయాలంటే ఇవన్నీ విషయాలు ఇక్కడ ఫాములు కట్టుకోవాలని ల్యాండ్ కొనాలి, జాగలు కొనాలి, రియల్ ఎస్టేట్ చేయాలి. వాడికి ధర వలకడానికి మళ్ళీ రాజరాజేశ్వర స్వామి పేరుతోనే దీన్ని అభివృద్ధి చేయాలి. ఇప్పుడు వేములవాడ ప్రజలు ఏం చేయాలి? భూములు ఇవ్వాలి. KCR కుటుంబానికి భూములు ఇవ్వాలి. ఇక్కడ భూములు ఇస్తే అభివృద్ధి చేస్తాను. నువ్వు ఏవా? నేను 2 సంవత్సరాలు ఇప్పటికే ఈసారి ప్రతిపాదనలు ఇవ్వు, ప్రసాదం స్కీమ్ కింద పెట్టిద్దాం, దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి నెత్తినోరు పట్టుకో మొత్తుకున్నా కూడా ఇంతవరకు కనీసం ప్రతిపాదిస్తలేదు. మరి యాదాద్రి మీద ప్రేమ వేములవాడ దక్షిణ కాశీగా భావించే వేములవాడ రాజరాజేశ్వర స్వామి మీద ఎందుకు లేదు? నువ్వే వచ్చి హామీ ఇస్తేవి. దేవుని కూడా మోసం చేస్తున్నావు అంటే నీకంటే మూర్ఖుడు నీకు లేడు. దేవుని కూడా శరగోపం పెట్టబడుతుంది నువ్వు. అందుకే కేసీఆర్ కుటుంబం పెట్టడానికి గుడి మిగితే గుడి లింగాన్ని కూడా మిగతారు. మరి ఇటువంటి సమస్యలు ఇక్కడ స్థానిక సమస్యలు అనేక సమస్యలు ప్రజలు తలెడుతున్నామంటే ఈ ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమం ఇష్టం. ఉదయం సిద్దిపేటలో యాత్రను ప్రారంభించినాం. వేములవాడ నియోజకవర్గంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు శ్రీ ఎండ లక్ష్మీనారాయణ గారు ఈ 10 రోజుల పాటు ఈ వేములవాడ నియోజకవర్గంలో ఈ ప్రజాగోస బీజేపీ భరోసా యాత్రను ఇక్కడ నిర్వహిస్తున్నారు. తప్పకుండా అంతటా మంచి స్పందన ఉన్నది. ఈ యాత్రను అదేవిధంగా కొనసాగిస్తారు.
వేములవాడ రాజన్న ఆలయం పేద భక్తుల నీడను ఈ రాజన్న ఆలయాన్ని వ్యాపార కేంద్రంగా మారుస్తుంది. ప్రతి
కేసీఆర్ కుటుంబమే వ్యాపారము, అన్ని ఏదైనా వ్యాపారం చేస్తారు.
టికెట్స్ మీద ఇప్పుడు 1000.
తప్పకుండా దాని మీద మా స్థానిక నాయకులు మాట్లాడారు. అలా తప్పకుండా దాన్ని అడ్డుకుంటాము, దానికి అడ్డుకట్ట వేస్తాము. దేవుణ్ణి దేవుళ్ళకి రాదు. పేదలకు దేవుని దర్శనం చేసుకునే అవకాశం లేకుండా, పేదలకు అందుబాటులో లేకుండా చేస్తే దానికంటే మూర్ఖత్వం మీకు రాదు. పద్ధతి మార్చుకోవాలి. దేవుని కూడా దేవాలయాన్ని ఏ విధంగా ప్రజలకు అనుకూలంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించి ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో ఒక మంచి ధార్మిక వాతావరణంలో దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి తప్ప, అటువంటి వాతావరణం కల్పించాలి తప్ప వ్యాపార దృక్పథంతో చేస్తే ప్రజలు తిరగబడతారు, భక్తులు తిరగబడతారు. రాజరాజేశ్వర స్వామి మామూలు వ్యక్తి కాదన్న విషయాన్ని అధికారులు కూడా గుర్తుంచుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.